సనాతన ధర్మానికి సంబంధించిన ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఇదొక సీక్రెట్. విష్ణువు వరాహ అవతారం ఎత్తి సముద్రంలో నుంచి భూమిని బయటకు తీసినట్టు కొన్ని పురాణాలు చెబుతాయి. అలాగే భూమి మీదే సముద్రం ఉందని మరికొన్ని పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ సనాతన ధర్మాన్ని పాటించిన వారు అంటే ఇవే నిజమని నమ్ముతారు. మిగిలిన అంటే సనాతన ధర్మాన్ని పాటించలేని వారందరినీ భ్రమలో పెట్టినట్టే అని మరొకరు అంటూ ఉంటారు. సనాతన ధర్మం యొక్క గ్రంథాలను చదవని 95% మంది ప్రజలు మతపరమైన టీవీ సీరియల్స్, సినిమాలు చూసి సనాతన ధర్మం మీద రకరకాల కామెంట్స్ చేస్తూ ఉంటారు. నిజం చెప్పాలంటే టీవీ సీరియల్స్, సినిమాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ప్రజల్ని ఎంటర్టైన్ చేయడం. ప్రజలు ఏం కోరుకుంటారు, దేన్ని చూసి కాసేపు రిలాక్స్ అవుతారు, దేన్ని ఇంట్రెస్టింగ్గా చూసి చాలా బాగుంది అంటారు, వాటిని వాళ్ళకి అందించడం. కానీ నిజంగా సనాతన ధర్మంలోని అసలు సిసలైన రహస్యాలు మాత్రం తెలుసుకోరు. ఇప్పుడు వాటి గురించే మీకు వివరంగా చెప్పబోతున్నాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన